నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇప్పుడు నేను చదివిన ఆర్టికల్ అంతా వినండి, చాలా మంచిగా అనిపించి దీన్ని వీడియో రూపంలో చేస్తున్నా. ఇది రాసింది ఎవరు ఏంటి అనేది కూడా నేను చివరిలో చెప్తా. పాదరక్షలు చరిత్రలో అత్యంత ప్రాధాన్యత కలిగినవి. వాటికి భాషను బట్టి, ధరించిన వారిని బట్టి, తయారు చేసిన వారిని బట్టి కూడా విలువ మారిపోతూ ఉంటుంది. రాముడు ధరించినవి కాబట్టి పాదుకలు కాలేదు, అతడు ధర్మాత్ముడు కాబట్టి అవి విలువైనవయ్యాయి. అంతకన్నా అవి గొప్పతనం ఎందుకు పొందాయో తెలుసా? అన్న పాదుకలు పెట్టి సింహాసనాన్ని నడిపించాడు తమ్ముడు కాబట్టి. అలాగే ఎంతోమంది భక్తులు తమ గురువులు ధరించిన పాదుకలు పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటారు. పాదుకలు పాదరక్షలుగా మారడం అంటే వజ్రం బంగారం కావడం అన్నమాట. ప్రముఖులు వేసుకునే వాటిని పాదరక్షలు అంటాం. శవం అనకుండా పార్థివ దేహం అన్నట్టు. వాటిని అభిమానుల్లో ఎంతో విలువ ఉంటుంది. అంటే ధరించిన వ్యక్తిని బట్టి, భాషను బట్టి కూడా ఫీలింగ్స్ మారిపోలేదు. ఇంకా చెప్పులు అంటే భాషా సామాన్యం అయిపోయింది, విలువ కూడా మామూలుగా అనిపిస్తుంది. అయితే సందర్భం మారితే ఒక్కసారిగా అవి కోట్ల విలువకు చేజారిపోతాయట. కాశీ మహావిద్యాలయానికి విరాళం కోసం నిజాం నవాబు దగ్గరికి వెళ్ళిన మాలవీయ పైకి విసిరేసిన చెప్పును ఆయన వీధుల్లో వేలం పెట్టేసరికి నవాబు దిగి వచ్చి విరాళం ఇచ్చినట్లు ఎక్కడో చదివారట ఆయన. అంటే విసిరిన వాడి విలువ ఒకటి, విసిరించబడ్డ వారి తెలివి ఒకటి. ఇందులో ఒక మర్మం ఉంది. అది ఏంటి అంటే, ఒంటి చెప్పు చాలా విలువ కలిగింది. చెప్పులు విసరడం ఒక రకమైతే ఒక చెప్పే విసరడం మరో రకం. అయితే చెప్పుకున్న ప్రాధాన్యత ఎంతో అర్థమైంది కదా. ఈ విసరడాలు ఎంతో మంది మనోభావాలను ప్రభావితం చేస్తాయి. ఎవరు ఎవరి మీద విసిరారు అన్న దాంతో రాజ్యాలే తలకిందులైపోతాయి. మనకిష్టమైన వ్యక్తిపై, ఆరాధించే వ్యక్తిపై చెప్పి విసిరితే విసిరి అవమానం చేసిన వాడిని ఉరి తీసినా మనకు శాంతి లభించదు. అంతగా ఉంటుంది గాయం. విసిరిన వాడు ఏం మాట్లాడుతూ విసిరాడు అన్నది చాలా చాలా ముఖ్యం. వాడి పలుకులు ప్రభంజనం సృష్టిస్తాయి, సమాజాన్ని నిట్ట నిలువుగా చీల్చేస్తాయి. ఇది పలుకుబడి అన్నమాట. సరే, మొత్తం మీద ఒక విషయాన్ని సూటిగా వచ్చేద్దాం, లేకుంటే మీకు కోపం వస్తుంది. సుప్రీంకోర్టులో న్యాయమూర్తి మీద న్యాయవాది విసిరాడు. ఇద్దరు న్యాయకోవిదులు. అంటే ఇక్కడ చెప్పులు అన్నది తటస్థమైపోవాలి, కానీ కాదు. బీహార్ ఎన్నికల్లో జరిగే నవంబర్లో రిటైర్ కానున్న వ్యక్తిపై ఈ సంఘటన జరిగింది. ఇంకా ఏ వర్ణం ఏ వర్గం అన్నది కూడా ముఖ్యమైపోయింది కదా. కాకుంటే దేశ అత్యున్నత న్యాయస్థానం మీద జరిగిన దాడిగా కూడా దీన్ని చూడవచ్చు. ఏతా వాత ఒక చెప్పు సృష్టించే సంచలనం చిన్నది కాదు. కసబ్ కట్టుకున్న కాషాయం పట్టుకున్నంత ప్రాధాన్యం ఈ చెప్పుకుంది. ఏదేమైనా ఇప్పుడు 70 ఏళ్ల ముసలోడు సనాతన ఉగ్రవాదులకు నాయకుడైపోయాడు. వాడి జిమ్మడా. ఇలా వ్యవస్థలు కూల్చే నిర్మించే శక్తి ఉన్న ఆ చెప్పుకి ఓ దండం రా బాబు. ఇది రాసింది శ్రీహరి మంగళంపల్లి గారు. మొత్తానికి నాకు ఇంట్రెస్ట్గా అనిపించింది, అందుకే దీన్ని వీడియో రూపంలో చేశాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్నిచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తోంది. So please subscribe. అలాగే కంటెంట్ ప్రతి దాన్ని కూడా లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ప్లీజ్ ఆర్థికంగా R voice అయితే ఇబ్బందుల్లో ఉన్న మాట వాస్తవం. అందుకే కొంత వీడియోస్ లేట్ అవుతున్నాయి, కొంత కంగారులో కూడా ఉన్నాము. సో ప్లీజ్ ఆర్థికంగా మీరిచ్చే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది, నడిపించగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.